వాడు అన్ని బెట్టింగ్లు పెట్టి, మేమేమో కష్టపడి అట్లా ఇట్లా సంపాదించుకొని చిన్నగా ఏదో బతుకుతామంటే ఇంట్లో ఉన్న డబ్బు ఎత్తుకొని పోవడము. మీ అక్కను పెడతా బెట్టింగ్ అని చెప్పి నా బిడ్డను పెట్టిండు.
Betting మీ పాపను పెట్టిండు.
నా కూతుర్ని బెట్టింగ్ పెట్టిండమ్మ, మాకు తెలియకుండా.
లేదు, నేను మత్తులో ఏం చేశాను, నువ్వంటే అతనికి ఇంట్రెస్ట్ ఉంది అందుకోసం అని చెప్పేసి నేను అలా మాట్లాడేశాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మా తమ్ముడు లేని టైంలో మీ తమ్ముడు ఇలా నిన్ను బెట్టింగ్ పెట్టాడు, నువ్వు రావాల్సిందే అని చెప్పేసి లాక్కెళ్ళడము, నేను రానని చెప్పేసి తలుపులు వేసుకుంటే కన్నా నన్ను బలవంతం చేయడము, ఇక్కడ చేయి పట్టుకొని లాక్కెళ్ళడం అట్లా చేస్తున్నాడండి.
హ్మ్. హ్మ్.
నీకు అవన్నీ అనవసరం, నీకు అసలు అవన్నీ అనవసరం.
అవునరా, నా నాలాంటి వాళ్ళు ఎంతమంది బలయ్యారో తెలుసుకోవాలి కదా.
ఆ, నీకు నీకెందుకు అది? మీ తమ్ముడికి ఆ బ్యాటింగ్ కట్టిన వాళ్ళు అడుక్కోవాలి.
ఏం బె- ఏంది ఏం బెట్టింగ్ ఏం చేస్తున్నావు అని?
ఏంది ఏం- ఏంది
ఏంట్రా నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు?
ఆగా ఆగా
ఏంది అసలు
ఇక్కడ ఎందుకు వచ్చావు నువ్వు?
ఆగా.
ఏంది అసలు ఏంటి ఇది? మీ అక్క కంటాయి ఫోన్ చేసింది కాబట్టి వచ్చా.
ఇక్కడ ఎందుకు వచ్చావు నువ్వు?
నువ్వేం చే ఏం చేసి బ్యాటింగ్ కట్టా?
ఫోన్ చేసి ఫోన్ ఏం చేసావు?
Hello guys, welcome back to crazy Shalini. నాకు రీసెంట్గా నేను శాలిని వ్లాగ్ అనే ఛానల్లో, ఒకవేళ మీరు చూడకపోతే శాలిని వ్లాగ్ అనే ఛానల్ని చూడండి. చూసిన తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందులో నా ప నా నంబర్ నా ఫోన్ నంబర్ వేసిన. సో ఆ నంబర్కి ఆంటీ కాల్ చేసింది. ఒక్క డే వన్ డే నుంచి కాదు, త్రీ ఫోర్ డేస్ నుంచి ఆంటీ నంబర్ నుంచి వాళ్ళ మమ్మీ కాల్ నంబర్ ను ఆంటీ నంబర్ నుంచి వాళ్ళ అమ్మాయి నంబర్ నుంచి కంటిన్యూటీ కాల్స్ వస్తున్నాయి. మెసేజ్ కూడా వచ్చింది. సో ఏందా అని చెప్పి ఓపెన్ చేసి చూసిన తర్వాత వాళ్ళని పిలిచి మాట్లాడినా. మాట్లాడిన తర్వాత ఇది నార్మల్గానే సెటిల్ చేయొచ్చు, కానీ మీకు కూడా తెలవాలి ఇట్లా ఇట్లా చేస్తే ఇట్లా అవుతుర్రు అని చెప్పి. సో మీకు కూడా తెలవాలి కాబట్టి నేను వీడియో చేస్తున్నా. హాయ్ అమ్మ. హాయ్ ఆంటీ, నమస్తే.
నమస్తే అమ్మ,
నీ పేరు?
నా పేరు విజయ అమ్మ.
విజయ. మీ పేరు?
నా పేరు మాధురి అండి.
మాధురి. ఓకే. ప్రాబ్లం ఏంది, మీరు ఎందుకు వచ్చిర్రు? ఆల్రెడీ నాకు చెప్పిర్రు, చూసేటోళ్ళకి కూడా తెలవాలి కాబట్టి చెప్పిస్తున్నా. ప్రాబ్లం ఏంది, ఎందుకు వచ్చిర్రు ఈడికి, ఏం కావాలి?
నా పేరు విజయ అమ్మ.
ఉమ్.
మా ఊరు వచ్చేసి ఆంధ్రప్రదేశ్, ప్రకాశం డిస్ట్రిక్ట్, గిద్దలూరు అని.
ఆంధ్రప్రదేశ్. ఉమ్. జగ్గనూరు, గిద్దలూరు.
గిద్దలూరు.
ఉమ్.
అయితే అక్కడ ఉన్నప్పుడు మా ఆయన చనిపోయిండు
ఎన్ని సంవత్సరాల కింద చనిపోయిండు?
ఒక sixteen years back అమ్మ.
Sixteen years back.
అప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నారనమాట. ఇంకా అక్కడ ఆయన చనిపోయిన తర్వాత ఇంకా అక్కడ ఉండబుద్ధి కాలేదు నాకు. ఉండబుద్ధి కాక ఇట్లా హైదరాబాద్ వచ్చేసినాము.
మరి మీ అత్త మామ
వచ్చే ఉన్నారు కానీ ఎవరు సపోర్ట్ ఇవ్వరమ్మా.
ఎవరు సపోర్టు?
మాకు మేమే ఓన్గా ఉంటున్నాము అంతే.
మీ మీది మీరే. ఉమ్.
అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల్ని అట్లా ఇట్లా కష్టపడి చదివించుకున్నాను.
ఉమ్.
తర్వాత ఏమైందంటే మా పాపది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
ఉమ్.
ప్రస్తుతానికి నాకు చేదోడు వాదోడుగా పని చేస్తుంది తను కూడా.
ఉమ్.
మా బాబుది ఇంటర్ అయిపోయింది, కానీ అంతా తిరుగుబోతు తాగుబోతు టైప్ ఒక రకంగా అయిపోయింది.
ఉమ్.
ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఇక్కడ హైదరాబాద్కి వచ్చి?
మా ఆయన చనిపోయిన ఒక ఆరు నెలలకు వచ్చేసినామమ్మ, అక్కడ ఉండలేక.
ఆరు నెలలు. ఒక పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుందా?
నా అవుతుంది అటు ఇటు.
అయిపోతుంది.
ఉమ్.
ఓకే.
పదిహేను సంవ పదిహేనున్నర అటు ఇటు. ఉమ్, ఉమ్.
పదిహేనున్నర.
ఆరు నెలలకే వచ్చేసినాం కదా ఇటు మేము.
ఓకే. అక్కడ ఆస్తులు గీస్తులు ఏమి లేవా?
ఏం లేవమ్మా, అప్పుడు మా ఆయనది కొంచెం పొలం ఉండే. ఇక కొన్ని
అయితే మీ పిల్లగాడు ఏమైనట్టు ఇప్పుడు?
వాడు అన్ని బెట్టింగ్లు పెట్టి, మేమేమో కష్టపడి అట్లా ఇట్లా సంపాదించుకొని చిన్నగా ఏదో బతుకుతామంటే ఇంట్లో ఉన్న డబ్బు ఎత్తుకొని పోవడము, అక్కడిక్కడ బెట్టింగ్లు పెట్టడం.
ఎంత వస్తాయి అంటే మీకు నెలకి? ఇద్దరు ఇద్దరు జాబ్ చేస్తారా
ఇప్పుడు ఇప్పుడు చేస్తుందమ్మా మా పాప.
ఇప్పుడు?
ఇంతకు ముందంతా నేను ఒక్కదాన్నే చేసినాను.
ఎంత రూమ్ రెంట్ ఎంత మీకు ఎంత వస్తాయి ఇక్కడ?
ఎంత మొత్తం కలిసి పదివేలు కూడా వచ్చి రాకొస్తాయి అంతే.
పదివేలు. రూమ్ రెంట్ ఎంత?
ఐదు వేలు అవుతుందమ్మా.
ఐదు వేలు.
ఉమ్.
ఐదు వేలు ఎక్కడ?
మేము ఉప్పల్ సైడ్ ఉంటున్నామమ్మ.
ఉప్పల్ సైడ్. ఐదు వేలకి ఎన్ని రూమ్లు వస్తాయి?
ఉమ్. ఒక్కటే సింగిల్ రూము, కొంచెం పెద్దగా ఉంటుంది అంతే.
సింగిల్ రూమ్. ఓకే. ఒక్క రూమ్లోనే మీరు ముగ్గురు ఉంటారు.
మేము ముగ్గురం అట్లనే బతుకుతున్నాం.
నువ్వు, మీ పాప, మీ బాబు.
మా పాప, మా బాబు. ఉమ్.
మరి మీ బాబు ఏం చేస్తాడు?
మా బాబు ఏం చేయట్లేదమ్మా, జులాయిగా తిరుగుతూ ఉన్నాడు. ఆడిడ బెట్టింగులు పెడతాడు, గేమ్స్ ఆడుకుంటూ ఉంటాడు, మమ్మల్ని ఎదిరించి మాట్లాడుతూ ఉంటాడు. ఇంట్లో వాడు వాడు తినడు, మమ్మల్ని తినియడు. అసలు సక్రమంగా ఉండి ఎప్పుడు గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. అట్లా ఇట్లా ఇంట్లో ఒక నలభై వేల రూపాయలు ఉండే, మేము వేరేది వచ్చిండే మాకు రావాల్సిన చోట. ఇంతకుముందు అదే ఊరి దగ్గర పొలం ఉందని చెప్పిన కదా, దాని మీద ఒక నలభై వేలు వచ్చింటే వాడికి తెలియకుండా దాచిపెట్టినాం మేము. వాడు మాకు తెలియకుండా ఎత్తుకొని పోయిండు, అవి కూడా తీసుకొని పోయి ఏడో బెట్టింగ్ పెట్టేసి వచ్చిండు. అవి వేయించింది కాక మళ్ళీ ఎక్కడో ఇంకో చోట బెట్టింగ్కి వెళ్ళిండంట.
Betting అంటే ఏం బెట్టింగు?
ఏం ఆన్లైన్ గేమ్లు అమ్మ, మాకేం తెలుసు అవి ఏమేమి బెట్టింగ్లు పెడతారో ఏం ఆడతాడో మాకైతే తెలియదు కదా.
మీ బాబు చదువుకోలేడా?
చదివిపించిన ఇంటర్ ఫెయిల్ అయ్యిండు, ఫెయిల్ అయ్యిండు.
ఇంటర్ ఫెయిల్ అయిండు.
ఇక ఇష్టం వచ్చినట్టు ఏమీ చేయడు.
ఏం పని చేయడా?
మేము మేము సంపాదించేది తినుకుంటా మమ్మల్ని ఇద్దరిని బెదిరించుకుంటా బతుకుతుండు అంతే తప్పితే మాకంటే ఏం ఆమ్దాం లేదు వానితోని. మా ఈడ మళ్ళీ బెట్టింగ్ ఏడో పెట్టిండంట. ఆ బెట్టింగ్లో నా దగ్గర పైసలు ఏం లేవంటే ఎదుటోడికి మీ అక్కను పెడతా బెట్టింగ్ అని చెప్పి నా బిడ్డను పెట్టిండు.
బెట్టింగ్ మీ పాపను పెట్టిండు.
నా కూతుర్ని బెట్టింగ్ పెట్టిండమ్మ మాకు తెలియకుండా. వా ఎందుకు అనలేదు అసలు?
మరి మీరు ఏం అనలేదా?
ఎక్కడన్నా అమ్మను అక్కను బెట్టింగ్ పెట్టడం ఏడన్నా ఉందమ్మా? ఎంత అరిచినా వాడు వినట్లేడు. చెప్పి చెప్పి మాకు సాలైంది.
రెండే కాదు కాదండి, మీరు రెండు కొట్టి ఏందిరా ఇది చేసేది, ఏంది నువ్వు ఉంటావా పోతావా అని చెప్పి రెండు కొడితే చక్కగా ఉంటారు కదా.
పిల్లేమో భయపడిపోతుంది ఇంట్లో ఉండనీక. వాళ్ళ నాన్న లేడని చిన్నప్పటి నుంచి కొంచెం గారాబంగా పెంచుకున్నామమ్మ. అదే మాకు ఇప్పుడు ఇట్లా అయిపోయింది. మేము ఇంత దూరం పోతుందని అస్సలు అనుకోలేదు.
వినడా? ఏమేమి అలవాట్లు ఉన్నాయి మీ కొడుకుకు?
అన్నీ అలవాట్లు ఉన్నాయి. ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి వస్తే వాడు తినడు, మమ్మల్ని తిననియ్యడు.
చాలా కష్టపెడతా ఉన్నాడు ఇంట్లో.
ఎప్పటి నుంచి అవుతుంది ఇట్లా మీ కొడుకు ఇట్లా మీ కూతుర్ని బె బెట్టు పెట్టడం?
వాడు ఇంటర్లోకి వచ్చినప్పటి నుంచి అమ్మ టెన్త్ వరకు కొంచెం బాగానే ఉన్నాడు పిల్లోడు. ఇంటర్కి వచ్చిండు, ఆ కాలేజీలో వాళ్ళతోటి అట్ట ఇట్లా తిరుగుతా ఏమేమి నేర్చుకున్నాడో అన్ని పిచ్చి పిచ్చి అన్నీ నేర్చుకొని వచ్చినాడు.
బెట్టింగ్ యాప్స్ ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా, నెలల నుంచి చేస్తున్నా, ఎన్ని డేస్ నుంచి చేస్తున్నా?
రెండు మూడు సంవత్సరాలు అవుతుంది చేయబట్టి.
రెండు మూడు సంవత్సరాలు అవుతుంది.
అయినా కానీ అంతకుముందు ఏం లేదు, ఎదిరించి అప్పుడప్పుడు మాట్లాడుతుండే కానీ ఈ రకంగా అయితే ఇంతగానం సావగొట్టకపోతుండే.
అంతకుముందు ఎప్పుడన్నా ఇట్లా చేసిండా? ఓకే. ఎప్పుడు ఫస్ట్ టైం బెట్టింగ్ చేసిండా, ఇంతకుముందు ఎప్పుడన్నా వేసి?
చాలా సార్లు వేసిండమ్మా. ఇంట్లో డబ్బులు తీసుకొని పోయిండు, ఇంట్లో డబ్బులు అయిపించిండు. పిల్ల నేను పని చేసుకుంటా బతుకుతూ ఉంటే అన్నం కాడ కూర్చుంటే తిని కూడా చక్కగా తినియడమ్మా. చాలా బాధ పెడతా ఉండు. అయితే నలభై వేలు వాడికి తెలియకుండా పిల్లకి ఏమైనా సంబంధాలు చూసుకుందామని చెప్పి అంత ఇంత ఇద్దరం చేస్తున్నాం కదా అని అట్లా పక్కకు పెట్టినాం. ఆ డబ్బులు కూడా ఎత్తుకొని పోయిండు.
ఇంతకుముందు బెట్టింగ్ చేసినప్పుడు ఎంత ఖర్చు అయింది, ఎంత పెట్టిండు?
అప్పుడు దాదాపు లక్ష ఎనభై వేలు దాకా పెట్టేసిండమ్మా.
లక్ష ఎనభై వేలు. మరి అప్పుడు ఎక్కడికని కట్టిర్రు?
అప్పటి నుంచి ఇంకా అడుగుతూనే ఉన్నాం మేము, మమ్మల్ని ఎదిరిస్తుండ్రు. లేకుంటే
కరెక్టే ఆంటీ, లక్ష ఎనభై వేలు బెట్టింగ్ చేసిండు కదా, అప్పుడు ఎక్కడి నుంచి కట్టిర్రు ఆ పైసలు?
మా ఊర్లో ఉంది కదా, మా పొలం ఉంది కదా, అది అన్నీ పోయినాయి. ఇప్పుడు మాకు ఏమీ లేదు, రోడ్డు మీద నిలబడి ఉన్నాం అంతే.
ఆ పొలం అమ్మేసిరా? అమ్మేసి బెట్టింగ్ కోసం కట్టిర్రు.
అది పక్కన వాళ్ళకి ఎవరి దగ్గర, వీడే మగపిల్లోడు కదమ్మా, ఎవరి దగ్గర గిరి పెట్టేసిండు. టైం అయిపోయింది, వాళ్ళు తీసేసుకున్నారు. ఇక ఆయననే పెట్టేసిండు.
ఈయననే గిరి పెట్టేసుకుండు. మిమ్మల్ని సంతకాలు వింతకాలు ఏం అడగలే?
ఏం లేదు, అవి ఏ మాకు తెలియదు కదా, అప్పుడు ఏదో సంతకాలు పెట్టించుకున్నాడు. ప్రోగ్రెస్ కార్డులు అట్లా ఇట్లా అంటారు కదా, మాకేం తెలుసు అనుకోకుండా పెట్టేసినాము. అట్లా మోసం చేసి ఉన్న పొలం తీసేసుకున్నారు, అమ్మేసుకున్నాడు.
అమ్మేసుకుండు. వచ్చిన పైసలు ఏమి ఇవ్వలేడా?
ఏమీ ఇవ్వలేదు. బెట్టింగ్లోనే మొత్తం లక్ష ఎనభై వేలు అయిపించేసిండు.
లక్ష ఎనభై వేలు. మరి మీ దగ్గరకు వచ్చి ఏమన్నాడు మీ అన్న? మీ అన్ననా తమ్ముడా?
వాడు నాకు తమ్ముడవుతాడు.
తమ్ముడు అవుతాడు.
హ్మ్.
ఏమన్నాడు? నీతో ఎట్లుంటాడు? ఇప్పుడు ఏమైంది?
ముందు బాగానే ఉన్నాడు చదువుకునేటప్పుడు.
ఆ ఫ్యాన్ ఆపేరా.
ఆహ్, టెన్త్ క్లాస్ నుంచి ఏమైందో తెలీదు. ఆ టెన్త్ క్లాస్ వచ్చిన తర్వాత ఫ్రెండ్‌షిప్ వల్ల వాడు చెడిపోయాడు బాగా. ఆహ్, వాడు చెడిపోయింది గాక ఇంట్లో వాళ్ళని కూడా తాకట్టు పెట్టే స్థితికొచ్చాడు. ఈరోజు నన్ను ఇక్కడ తాకట్టు పెట్టాడని వాడొచ్చి మాట్లాడుతుంటే వాడిని అసలు ఏ ఏం మాట్లాడాలి, వానితో ఎలా ఉండాలి అని కూడా నాకు అర్థం కావట్లేదండి.
ఆపేసి.
అలా తయారు చేశాడు వాడు. ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడంటే వానికి లేనివి అలవాటన్నీ అన్ని అలవాట్లు ఉన్నాయి. ఎవరు చెప్పినా వినడం లేదు. మా నాన్న ఉన్నప్పుడు మా పరిస్థితి అట్లే ఉంది. వీడన్నా మమ్మల్ని బయటికి నే పైకి తీసుకొస్తాడనుకుంటే వీడు అలానే చేస్తున్నాడు.
మీ నాన్న మంచిగా చూసుకుండా మిమ్మల్ని?
హ్మ్.
మీ నాన్న మంచిగా చూసుకుండా మిమ్మల్ని?
పర్వాలేదండి, ఒక రకంగా చూసుకున్నారు. మాకు ఆస్తులంతా సంపాదించాడు.
ఒకరు.
కానీ వీడొచ్చిన తర్వాత ఆయన ఉన్నప్పుడు కొన్ని అమ్మేశారు. వీడొచ్చి పూర్తిగా ఏది లేకుండా మాకు చేసేసాడు మొత్తం. ఇలా మేము రోడ్డు మీదకొచ్చే పరిస్థితి తీసుకొచ్చాడు. ఈరోజు నన్ను కూడా బెట్టింగ్‌కు పెట్టేసి పెట్టే పరిస్థితి తీసుకొచ్చేసాడు.
ఎందుకురా ఇలా ప్రవర్తిస్తున్నావు అంటే గన నే నాకు అవసరాలుండాయి, నాకు కావాలి, డబ్బులు కావాలి అని అంటాడు.
హ్మ్.
ఆ డబ్బులు ఏం చేస్తున్నాడో, ఎందుకు బెట్టింగ్ పెడుతున్నాడు, ఎవడికి ఇస్తున్నాడో అది ఎన్ని ఏమీ మాకు తెలియదండి.
హ్మ్. నిన్ను బెట్టింగ్ పెట్టినా అని చెప్పి నీకు ఫస్ట్ టైం ఎవరు చెప్పారు? మీ తమ్ముడే చెప్పిండా? లేకపోతే మీ అమ్మ వేరే వాళ్ళు ఎవరు చెప్పారు నీకు?
వాడే వచ్చి చెప్తున్నాడు.
మీ తమ్ముడే వచ్చి చెప్పిండు.
నేను ఆ! నేను మత్తులో ఉన్నప్పుడు నేను ఏం మాట్లాడానో తెలీదు. ఇట్లా మా అక్క ఉందని నేను బెట్టింగ్ పెట్టేశాను. నాకు మా అక్క, మా అమ్మ, చెల్లెలు ఉన్నారని చెప్పేసి పెట్టేశాను.
నువ్వు అక్కవైతావా? చెల్లెవైతావా?
నేను అక్కనైతానండి.
అక్కవైతావా?
హ్మ్.
మా అక్క ఉందని బెట్టింగ్ పెట్టేసిండు.
ఆ! మా అక్క, మా అమ్మ ఉన్నారు నాకు. నాకేం భయము, వాళ్ళు చూసుకుంటారు నాకేదన్నా అయితే అని నా నన్ను బెట్టింగ్‌గా పెట్టేశాడక్కడ.
ఆ! నిన్ను బెట్టింగ్ పెట్టిండు.
హ్మ్.
అంటే నిన్ను ఎట్లా పెట్టిండు? అప్పు తీర్వనీకి బెట్టింగ్ పెట్టిండా? ఎట్లా పెట్టిండు? ఏ విధంగా నిన్ను బెట్టింగ్ పెట్టిండు?
వాడివ్వాల్సిన డబ్బులో సగం డబ్బులు కట్టేశానన్నాడు.
ఆ!
మిగతా దానికి మా అక్కని బెట్టింగ్ పెడతానని మత్తులో ఏదో చెప్పేశాడంట.
అదేరా బెట్టింగ్.
అలా వచ్చి నాకు చెప్పడం చెప్పాడనమాట. ఎందుకురా అలా చేసావు? అట్లా కూడా మనుషుల్ని కూడా బెట్టింగ్ పెడతారా అని అడిగాను.
హ్మ్.
లేదు నేను మత్తులో ఏం చేశాను, నువ్వంటే అతనికి ఈయన ఇంట్రెస్ట్ ఉంది అందుకోసం అని చెప్పేసి నేను అలా మాట్లాడేశాను అని చెప్పి మాట్లాడుతున్నాడు.
అయితే వాడికి నువ్వు వాడికి నువ్వు తెలుసు అన్నమాట.
ఆ! నేను తెలుసంట అతనికి.
ఆ! ఓకే. మీ తమ్ముడికి తాగిపిచ్చి ఇట్లా చేసిర్రేమో మేబీ.
హ్మ్.
ఓకే. ఇప్పుడు ఏమంటుండు లాస్ట్‌కి మీ తమ్ముడు?
వాడేమంటున్నాడంటే నేను నేను చేసిన అప్పులు తీరాలంటే మీ నువ్వన్నా వెళ్ళు ఒకరోజు వాని దగ్గరికి, లేదా నాకు డబ్బులన్నా ఇవ్వండి, నాకు ఎక్కడి నుంచి తెచ్చిస్తారో నాకు సంబంధం లేదు, తెచ్చేయండి అంటున్నాడు.
ఆ! ఎంత డబ్బులు కావాలంట?
ఒక తొంభై వేలు కావాలని చెప్తున్నాడండి.
తొంభై బెట్టింగ్ అంత పెడతారా? ఆ?
ఆన్లైన్ బెట్టింగ్ కదండి, అది మనకి తెలియదు కదా.
ఆన్‌లైన్‌లోనా? డైరెక్టా బెట్టింగు?
ఆన్లైన్ బెట్టింగ్ పెట్టాడంట.
Online betting.
ఉమ్.
మరి బెట్టింగ్ పెట్టేటప్పుడు ఆన్‌లైన్‌లో అబ్బాయి నిన్నెట్లా అడుగుతాడు?
అతను మా ఏరియా అతను కదా, మమ్మల్ని చూశాడంట.
ఓకే.
అందుకోసం అని చెప్పేసి అతను ఆ, చూశాడు కాబట్టి సరే ఇతను వీళ్ళ అక్కని పెడుతున్నాడు కదా, నాకు ఎలాగూ తన మీద ఉంది కదా అని చెప్పేసి అతను కూడా ఒప్పుకున్నాడు. అలా జరుగుతుంది.
అంటే ఏం బెట్టింగ్ అది?
క్రికెట్ బెట్టింగ్ అండి.
Cricket betting. ఇ ఇదంతా జరిగి ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది? అంటే ఈ బెట్టింగు నిన్ను పెట్టడము ఇదంతా.
ఎగ్జాక్ట్గా ఒక వన్ మంత్ నుంచి ఉండొచ్చండి.
వన్ మంత్ నుంచి.
ఉమ్.
వన్ మంత్ నుంచి నిన్నేమైనా ఇబ్బంది పెట్టడం జరిగిందా? మీ తమ్ముడి నుంచి గానీ, ఆ బెట్టింగ్ పె తీసుకున్న అబ్బాయి నుంచి గానీ?
వన్ మంత్ నుంచి జరుగుతుంది కానీ నా దగ్గరికి ఎప్పుడు ఇలా రాలేదు. ఈసారి మాత్రం ఫస్ట్ టైము ఇలా నేను ఒప్పుకున్నాను అని చెప్పేసి వన్ మంత్లో వాడు ఇప్పుడు వచ్చి మాట్లాడాడు.
హ్మ్.
ఎందుకు ఇలా చేసావంటే గన వాడు కోపంతో ఆ, బాటిల్ తీసుకొని తల మీద కొట్టుకోవడము, నా మాట వింటారా లేదా, అదే మందు తాగుతారు కదా సారాయి, ఆ బాటిల్, ఆ, బీర్ బాటిల్ తీసుకొని కొట్టుకోవడము.
ఏం బాటిలు? బీరా? సీసా.
ఉమ్.
ఆ!
లేదు నా మాట వింటారా లేదా, మీరు వెళ్తారా లేదా, లేదా నా అప్పు తీరుస్తారా లేదా, ఇట్లా ప్రవర్తిస్తున్నాడు ఇంట్లో. మేము ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడ ఎవరిని అడగాలి, మాకు తెలియట్లేదు.
మరీ ఇంత దారుణంగా ఉంటాడా మీ తమ్ముడు?
చాలా దారుణం అండి. వానికి లేని అలవాట్లన్నీ ఏమీ లేవు, ప్రతి ఒక్క అలవాటు ఉంది. వాడు ఇలా ఎందుకు తయారవుతున్నాడో మాకైతే తెలియదు. మా అమ్మని అడిగితే మా అమ్మ కూడా నాకు తెలియదమ్మ, వాడు ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదని చెప్తుంది.
అమ్మ నువ్వు ఒక తల్లివై ఉండి నువ్వు భయం పెట్టాలి పిల్లలకు.
తల్లికి భయపడకపోతే ఇంకెవరికి భయపడతారు?
వాళ్ళ నాన్న లేడు కదమ్మా, వాడు అస్సలు భయపడ్డు. చాలా చెప్పి చూసినాం, కొట్టినా కూడా చేతులన్నీ అరిగిపోయినాయి కొట్టి కొట్టి వాడిని.
ఆ!
వాడు అసలు మొండి ప్రవర్తన, మార్చుకోమంటే మార్చుకోడు.
ఆ!
ఎంత చెప్పినా వినేవాడు కాదమ్మా వాడు.
ఇప్పుడు మీరు నిన్ను Betting చేసిన వాళ్ళు ఎప్పుడైనా నిన్ను ఇబ్బంది పెట్టడం జరిగిందా?
ఎప్పుడు లేదండి. ఫస్ట్ టైం మా తమ్ముడు ఇలా ప్రవర్తించి అట్లా Betting పెట్టడము, వాడొచ్చి నా దగ్గర ప్ర ఇట్లా ప్రవర్తించడం జరిగింది. నాకు ఈ మధ్యన ఒక సంబంధం కూడా ఓకే అయిందండి.
హ్మ్.
అతనికి నేను మాట్లాడాను. ఇట్లా చెప్పాను మా పరిస్థితి ఇది అని చెప్తే అతను అన్నీ ఒప్పుకొని పెళ్లి చేసుకుంటానన్నాడు.
ఈ Betting గురించి తెలుసా?
కానీ ఆ! ఇది తెలీదండి. వీడు ఇలా చేస్తున్నాడు.
సంబంధం ఓకే అయిందా నీకు?
ఇప్పుడు వీడు సడన్ ఆ!
ఆ!
సంబంధం ఓకే అయింది. అన్నీ మాట్లాడుకున్నాము. ఇంక మేము పెళ్లి చేసుకోవాలనుకునే టైంలో వీడొచ్చి ఇలా నేను పెట్టాను అంటున్నాడు.
ఆ!
అతనికి తెలిస్తే అతను యా ఏమంటాడో, ఎలా ప్రవర్తిస్తాడో నాకైతే తెలియట్లేదండి.
వీళ్ళు ఇప్పుడు Betting చేతి నిన్ను ఒక నైట్ తీసుకున్న అబ్బాయి ఉండు కదా, Betting పైసలు తీసుకున్న అబ్బాయి, ఆ అబ్బాయి నుంచి నీకేమైనా ప్రాబ్లం వచ్చిందా?
హ్మ్. అవును. ఉందండి. ఇబ్బందొచ్చింది.
హ్మ్.
ఎందుకంటే మా తమ్ముడు లేని టైంలో మీ తమ్ముడు ఇలా నిన్ను Betting పెట్టాడు. నువ్వు రావాల్సిందే అని చెప్పేసి లాక్కెళ్ళడము.
హ్మ్. హ్మ్.
ఆహ్, నేను రానని చెప్పేసి తలుపులేసుకుంటే గన నన్ను బలవంతం చేయడము, ఇక్కడ బ చేయి పట్టుకొని లాక్కెళ్ళడం అట్లా చేస్తున్నాడండి. నాకు ఎవ్వరు ఇంట్లో సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. అమ్మ నేనే ఉన్నాము. తను ఎంతవరకని నాకు సపోర్ట్ వస్తుంది. అక్కడికి మేము ఎన్నోసార్లు అతనికి చెప్పి చూసాము. కానీ అతను ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
మీరు ఏదో ఒకటి నాకు డిసైడ్ చేసి వస్తారా రారా అన్నట్టు ప్రవర్తిస్తున్నాడండి అతను.
హ్మ్.
చాలా బలవంతం చేస్తున్నాడు.
హ్మ్. నువ్వు మీ ఇంట్లో నువ్వు ఒక్కదానివి ఉన్నప్పుడు, మీ మమ్మీ లేనప్పుడు అతనికి ఎవరు చెప్పారు?
చెప్పాను కదండీ! నన్ను చూసాడు ఆహ్, చూసాడంట అని చెప్పేసి.
ఆ! ఆ!
అందుకోసం అని చెప్పేసి మీ తమ్ముడు ఇలా చెప్పేసాడు అని చెప్పి, నువ్వు రాలేదని చెప్పేసి అతనే డైరెక్ట్ ఇంటికి రావడము, ఇలా ప్రవర్తించడము, ఎక్కడంటే అక్కడ చేతులు వేయడము, మాట్లాడడం అట్లా చేస్తున్నాడండి.
ఆ! హ్మ్. మరి మీ తమ్మునికి చెప్పినావా ఇట్లా చేస్తుండ్రా అని?
చెప్పానండి మా తమ్మునికి.
ఏమన్నాడు?
నేను చెప్పాను కదా! నువ్వు పొమ్మని చెప్పేసి నువ్వెందుకు పోలేదు? నువ్వు పోవడం పోలేదు కాబట్టే వాడొచ్చాడు. నువ్వు పొయ్యి నాకు కావాల్సిన డబ్బులు ఆడ వాళ్ళకి అరేంజ్ చేసి రావచ్చు కదా! ఒకరోజే కదా! నువ్వు పోతే ఎంత ఒకరోజు పడుకోలేవా పొయ్యి అని అంటున్నాడండి.
కన్న కొడుకు సొంత అక్కని ఇట్లా, కన్న కొడుకు వాళ్ళ సొంత అక్కని ఇట్లా అంటుండంటే నువ్వు నువ్వు సప్పు దాక్కున్నావమ్మా.
ఎందుకుంటమ్మా సప్పుడు కాకుండా, ఎందుకు ఊరుకుంటాను చెప్పు.
ఇలాంటి ఎదవకు నువ్వు
వాడిని నాకు చంపేయాలనిపిస్తుందమ్మా, అంతకుమించి నేను ఇంకేం చేయాలో చెప్పు.
మరి ఇప్పుడు ఒకవేళ పిల్ల సంబంధం పోతే ఏంది?
చెప్తూనే ఉన్న వాడికి ఏమన్నంటే వాడు వాడు అసలు మన మన స్వర్గంలో ఉండడు వాడు.
ఉమ్,
ఏదో ఏదో మాయలో ఉన్నట్టు వాడు అసలు ఎందుకు బతుకుతున్నాడో వాడికి తెలియట్లా.
ఉమ్, ఉమ్,
వచ్చిన అన్నం ఇంటికి వచ్చిందంటే అన్నం కూడా తినడు, పెట్టమంటాడు, ఇసిరి ఆడపడేస్తాడు, బయటికి పోతాడు.
ఉమ్,
మమ్మల్ని అసలు ఎంత చీదరించుకుంటాడంటే వాడికి అసలు
ఒక మనుషులుగా కూడా కేర్ చేయడం లేదు ఇంట్లో అసలు.
ఉమ్.
చాలా ఇదిగా చేస్తున్నాడు వాడు. ఎంత చెప్పినా వినేవాడు కాదు. చెప్పి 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 మాకు అసలు ఇద్దరం కలిసి చంపేద్దాం అనుకుంటున్నాం అసలు. నిజం చెప్పాలంటే అంత బాధ.
ఎందుకండి అలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే కదా!
ఏం చేయాలి మేము వాడిని పెట్టుకొని?
సో చూస్తున్నారు కదా, బెట్టింగ్ యాప్స్ చాలామంది యూట్యూబర్స్ కానీ చాలామంది ప్రమోట్ చేస్తారు. ప్రమోషన్ మేము ఎందుకు చేస్తామంటే ఏదో మా పుట్టకూర్తికి చేస్తాం. మ్యాక్సిమం అయితే నేను ఒక మ్యాక్సిమం నా దాంట్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చెయ్య, చేసినా కానీ తీసేస్తా అవి. ఒకవేళ వేరే యూట్యూబర్లు చేస్తే, ఒకవేళ వాళ్ళు చేస్తే వాళ్ళ పొట్ట పూర్తికి చేస్తారు. కానీ మరీ ఇంత దారుణంగా మీరు, నేను ఇప్పుడు చెప్తున్నా కదా ఓపెన్గా, ఏ బెట్టింగ్ యాప్ ఏది రియల్ కాదు, ఏది రియల్ కాదు. ఒక డబ్బులు పెట్టుకొని చెప్తాడు, ఒకడు బిల్డింగ్లు చూపించుకొని చెప్తాడు, ఒకడు కార్లను చూపించుకొని చెప్తారు. ఏది రియల్ కాదు. నేను చెప్తున్నబ్బా, ఏది రియల్ కాదు. నేను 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 చేసినా కదా, నేను కూడా చేసిన, నేను కూడా చెప్తున్నా, ఏ బెట్టింగ్ యాప్ రియల్ కాదు. ఏదో పొట్ట పూర్తి కోసం మేము చెప్తాము, మీరు ఏది నమ్మొద్దు. వెనక సిరికి మేము ఎందులోనో ఒక దాంట్లోనే చెప్తాము ఇది రియల్ కాదు, ఫేక్ అని చెప్పి. మరీ బెట్టింగ్ యాప్ వల్ల ఇంత ఇంత మీదికి తెచ్చుకోవడం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. తల్లిని కాకపోతే అక్కని, అక్కని కాకపోతే తల్లిని గిరిబట్టే ఎదవని. సో వాడు తాగి బెట్టింగ్ వేసి వాళ్ళ అక్క నేను ఒక నైట్ పంపిస్తాను మాట్లాడుకున్నా అంటే వాడు ఎంత పెద్ద అదో చూడండి. సో బెట్టింగ్ యాప్లు మళ్ళీ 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 చెప్తున్నా, వెయ్యకండి. చాలామంది కూడా నాకు కాల్ మెసేజ్లు చేస్తారు ఇన్స్టాగ్రామ్లలో, వాట్సాప్లో చాలామంది పెడతారు, అక్క నేను ఈ బెట్టింగ్ చేసినా ఇంత పోయినాయి అక్క, అక్క ఇది చేసినా నా ఫ్యామిలీ డీటెయిల్స్ వచ్చినాయి అంటే వాళ్ళకి ఇంత మనీ వేయమంటారు, లేకపోతే వాళ్ళకు ఫొటోస్ అవి ఇవి మూడుగా షేర్ చేస్తాం. ఇవన్నీ అవుతుంటాయి. బెట్టింగ్ యాప్స్ అసలు అస్సలు జోలికే పోకుర్రి. ఒకవేళ బెట్టింగ్ యాప్ అని వీడియో వచ్చిందనుకో ఆ వీడియో స్కిప్ చేసి పడేసేయరు, అది నాదైనా సరే స్కిప్ చేసి పడేసేయరు, చెప్తున్నా కదా. సో ఇప్పుడు ఇప్పుడు ఆ పిల్ల వాళ్ళ పరిస్థితి ఏంటంటే పెళ్లి సంబంధం కుదిరింది ఆ అమ్మాయికి, ఆ ఇద్దరు ఆడవాళ్ళు ఏం చేస్తారు అక్క? మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఇలాంటివి జరిగినాయా?
లేదండి, సొంత తమ్ముడే కదా, పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళని తీసుకెళ్తారు, నాలుగు కొడతారు, మళ్ళీ పంపించేస్తారు. కానీ వాని అలవాటు మాత్రం మాన్పించాలి కదా, మెయిన్ అది కదా కావాల్సింది మనకి.
మీ అబ్బాయి మీ ఇంటికాడికి వస్తాడా ఇప్పుడు?
మా ఇంట్లో అస్సలు ఉండడమ్మా వాడు. ఏడ బెట్టింగ్ ఉంటే ఆడే ఉంటాడు. ఇంట్లో చెప్పినాను కదా, ఎప్పుడో ఇంట్లోకి వచ్చిందంటే మా మీద కయ్య కయ్యమని అరవడం, వెళ్ళిపోవడం అంతే. వాడు అసలు అస్సలు రాడు.
ఇప్పుడు రాడు ఇంటికి.
వాడు బెట్టింగ్ ఎక్కడ ఉంటుందో వాడు అక్కడే ఉంటాడు. ఇంటికి రావడం మర్చిపోయిండు వాడు ఎప్పుడు. వాడి అవసరానికి అక్క కావాలి, అమ్మ కావాలి, పైసలు ఉంటే కావాలి, లేకుంటే అక్కను వాడుకోవడానికి కావాలి, అంత తప్పితే వాడు ఇంక దేనికి రాడు.
అజయ్ ఒక్కసారి ఏం నేను నా ఫోన్ నుంచి అతనికి ఫోన్ చేస్తా, అతని నంబర్కి. నువ్వేం ఏం చెప్తావు అంటే మాట్లాడు బ్రో, ఇక్కడ క్రికెట్ బెట్టింగ్ అవుతుంది ఈరోజు, క్రికెట్ ఉందా, మ్యాచ్ ఉందా ఈరోజు?
ఈవినింగ్.
ఈవినింగ్ ఉంది బ్రో, ఈవినింగ్ బెట్టింగ్ మ్యాచ్ అవుతుంది ఇట్లా, మీరు మీరు వేస్తారంట కదా వస్తారా అని అడుగు, ఒక్కసారి అడుగు, దాన్ని బట్టి మాట్లాడదాం మనం. నంబర్ చెప్పండి అక్క. అక్క ఒక్కసారి మీ తమ్ముని నంబర్ గుర్తు.
ఇదేనా?
హ్మ్.
పేరేం పేరు?
నాని.
నాని.
హలో,
హలో
చెప్పండి.
బ్రదర్, నానే మాట్లాడేది?
అవునండి, నాని, చెప్పండి. ఎవరు?
మీ ఫ్రెండ్ ఇచ్చిండు బ్రో నెంబర్ మీది. ఇట్లా బెట్టింగ్ చేశారంట కదా.
ఆ, చెప్పండి. బెట్టింగ్ వేస్తున్నారు ఇప్పుడు?
ఈవినింగ్ ఉంది సిక్స్ ఓ క్లాక్ అట్లా మ్యాచ్ ఉంది కదా.
అదే టైం ఏ టైంకి రమ్మంటారు? బెట్టింగ్ అంటే వస్తా. ఎక్కడ ఎక్కడ అది చెప్పు.
మన దగ్గరనే బ్రో, తెలిసిందే. అది ఏంటంటే డబల్కి త్రిబుల్ మనీ వస్తాయి అనమాట.
ఓకే ఓకే.
నీ దగ్గర ఎంత ఉన్నాయి బ్రో? ఎంత ఇన్వెస్ట్ చేయగలుగుతావు?
ఎంత? ఫిఫ్టీ చేస్తా, ఫిఫ్టీ కే చేస్తాను బ్రో.
ఆ?
ఫిఫ్టీ కే, యాభై వేలు.
యాభైయా?
ఆ,
సరే బ్రో, నేను నీకు ఒక లొకేషన్ పెడతా, రాగలుగుతావా? ఒక ఫైవ్ వరకు అట్లా రా.
ఆ, వస్- వస్తాను బ్రో, వస్తాను బ్రో, వరకు వస్తాను.
ఒక ఫైవ్ వరకు అట్లా రా బ్రో.
Okay bro, okay.
ఇంతకుముందు ఎప్పుడైనా వేసినావా? ఐడియా ఉందా?
బ్రో ఇంతకుముందు ఎప్పుడైనా బెట్టింగ్ వేసావా బ్రో నువ్వు?
ఆ, చెప్పండి. చేశాను బ్రో, బెట్టింగ్ వేసాను.
అంటే ఆడతావా మంచిగా బెట్టింగ్?
ఆట బాగానే ఆడతా, ఒక్కోసారి పోయే వచ్చాను.
అచ్చచ్చా, సరే సరే బ్రో. అదే మీ ఫ్రెండ్ నెంబర్ ఇచ్చిండు, ఇట్లా నువ్వు చేసావు ప్ర- ప్రతిసారి ఆడుతూనే ఉంటావు అంటే అదే నీకు అనుభవం ఉండొచ్చు అని చెప్పి కాల్ చేసిన.
బెట్టింగే బ్రో నాది, ఎప్పుడు ఎప్పుడు బెట్టింగే వేస్తా ఉంటాను.
సరే సరే బ్రో, నేను నీకు లొకేషన్ పెడతా, రా బ్రో.
సరే బ్రో, సరే, ఓకే.
ఆ బ్రో.
చూడండి, కొడుకు డబ్బులు లేవని మనం అనుకుంటే డబ్బులు డబ్బులు యాభై వేలు పెట్టి
చూడ,
వాడు ఏడ దొంగతనం చేసుకొచ్చిండో, ఏడ నుంచి వచ్చిండో వాడికి మరి.
ఆడతానంటున్నాడు. యాభై వేలు ఎట్టొచ్చిందో మరి.
యాభై వేలు ఉన్నాయంట కదా ఆల్రెడీ.
ఏడుంది మాకు తెలిసి అయితే లే, ఏం లేవమ్మా.
ఒక్క రూపాయి లేదని నన్ను బెట్టింగ్ పెట్టాడు. ఇప్పుడేమో యాభై వేలు పెట్టి ఆడతానని మీతో ఫోన్లో చెప్తున్నాడు.
ఇప్పుడు ఒక్క రూపాయి లేదు మీ తమ్ముని దగ్గర.
అవును,
మరి యాభై వేలు ఎటుకనే ఉన్నాయి
ఏడ దొంగతనం చేసిండో మరి ఎట్టెట్టు వచ్చినాయో,
అదే మాకు తెలియదు.
తెలియదా?
వాడేం తిప్పలు పడినాడో మాకు ఇట్టెరికైద్దమ్మా.
ఓకే. ఇప్పుడు మీ నేను ఇబ్బంది పెడుతున్నా అన్నాడు కదా అబ్బాయి, ఆ అబ్బాయి నంబర్ ఉందని మీ దగ్గర?
ఉమ్. అతని నెంబర్ ఏం లేదండి, మా తమ్ముడి దగ్గరే ఉంది.
మీ తమ్ముడు.
అతనికి నేను నేను తెలుసు అని చెప్పేసి అతని ఇంటికి వచ్చి బిహేవ్ చేస్తున్నాడు.
ఓకే. ఇప్పుడు ఏ- మీరు ఏం చేస్తారంటే మీ తమ్మునికి ఫోన్ చేసి, ఒరే ఇట్లా ఇబ్బంది పెడుతున్న ఇంటికి వచ్చి, సరే నేను ఇప్పుడు పోతున్నా ఆయన దగ్గరికి, నంబర్ ఇయ్యు అని చెప్పి నంబర్ తీసుకోండి ఒకసారి.
ఉమ్.
సరే కాల్ చేయండి మీ తమ్మునికి.
హలో.
హలో,
ఆ, చెప్పువే.
రే నాని, నువ్వు నన్ను అక్కడ బెట్టింగ్ పెట్టానని చెప్పావు కదా అతని దగ్గర.
ఆ, చెప్పు. హలో.
హలో రే నాని,
హలో.
This call is now being recorded.
వినపడుతుందా?
ఆ, వినపడుతుంది, చెప్పక్క.
నువ్వు అక్కడ బెట్టింగ్ పెడతానని చెప్పావు కదా అతని దగ్గర నన్ను.
అవును, పెడతా అన్న.
ఆ, అతను వచ్చి నా దగ్గర ఇంటికి వచ్చి అతను విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు. మీ తమ్ముడు నన్ను బెట్టింగ్ పెట్టాడు నిన్ను, మీరు రావాల్సిందే అని చెప్పేసి నన్ను చాలా ప్రెజర్ పెడుతున్నాడు వాడు.
ఉమ్, పెట్ట అవును, పెట్టాను కదా, ఇల్లు మరి నా ఖర్చులు నా అప్పులు తీరుతాయి కదా మరి.
అది కాదురా, నీకు ఆల్రెడీ చెప్పాను కదా.
ఏం చెప్పు, నాకు నా అప్పులు తీరితే నువ్వు వెళ్ళు ఒక నైట్ ఏమైంది? వెళ్ళమంటే వెళ్ళకపోతే దగ్గరికి వస్తారు.
అరే ఎలా ఎలా మాట్లాడుతున్నావురా అసలు? మన మనది ఏందిరా రక్త సంబంధం రా, నువ్వు ఇలా మాట్లాడచ్చారా? నువ్వు ఒక అక్కని తీసుకెళ్ళి అక్కడ పెట్టచ్చారా?
రక్త సంబంధం కాదు, డబ్బులు వస్తాయి కదా. నేను Betting పెట్టి నాకు అప్పులు అయినాయి కదా, నువ్వు ఒక రోజు ఉంటే ఏమైతుంది? కడతావు వెళ్ళు.
రే నీ అప్పులే ముఖ్యమారా, నా కెరియర్ నువ్వు ముఖ్యం కాదారా?
కెరియర్ కాదు, నువ్వు వెళ్ళాల్సింది. నాకు నాకు అప్పులు చాలా ఉన్నాయి, కెరియర్ ఏముంది? ఒక నైటే కదా స్టేజ్, ఏమైంది? అటు ఉండు.
సరే నేను వెళ్తాను రా, నీకోసం వెళ్తాను. అతని నెంబర్ ఒకసారి నాకు పంపించు.
ఉం. ఆ, పంపిస్తాను నీకు.
ఛీ, ఎలాంటి కొడుకు ఉందమ్మా నీకు. వీడు ఉండే బదులు చనిపోయిందే నయం నన్ను అడిగితే. అక్కని ఒకని దగ్గరికి వాడుకోబెట్టడానికి పంపిస్తుందంటే నాకు పై అప్పులు ఎక్కువనే, నువ్వు ఏందమ్మా నీ కొడుకేనా?
ఏం చేయాలమ్మా నేను? నాకే సిగ్గైతుంది వాడిని నా కొడుకు అని చెప్పుకోవాలంటే.
మన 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 పిల్లలు జస్ట్ ఒక ఒక్కొక్క ప్రతి ఒక్కరు ఒకటి ఐడియా ఉంచుకోండి. మీ పిల్లలు ఒక పని చేస్తుండంటే ఒకసారి ఒక కన్నేసి ఉంచండి. అది ఏదైనా సరే, చదువైనా సరే, జాబ్ అయినా సరే, ఏదైనా సరే, ఒక రూట్లోకి పోతుండంటే పక్క ఒక కన్నేసి ఉంచండి. లేదా అప్పుడప్పుడు ఎంక్వైరీ చేయండి, కరెక్టేనా చేస్తుండా లేదని. వాళ్ళు కాలేజ్ ఉన్నప్పటి నుంచో చదువుకుంటున్నప్పటి నుంచో ఆ పిల్లగాడు ఇట్లా ఖరాబ్ అయిపోయిండు. సో మీ పిల్లలను దారిలో పెట్టుకోండి. బెట్టింగ్స్ మళ్ళీ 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 చెప్తున్నా, బెట్టింగ్స్ అనేది ఫేక్. కోట్లలో ఒక్కరు ఎప్పటికీ ఒకరికి వస్తుంది, అర్థమవుతుందా? మీరు ఒక పదివేలు పోయినాయి అనుకో, ఒక వెయ్యి రూపాయలు మీకు వస్తాయి అంతే. తొమ్మిది వేలు మనకు నష్టమే. సో అది కూడా లక్ ఉంటే. బెట్టింగ్ వెయ్యకండి, వెయ్యకండి, వెయ్యకండి. నేను నన్ను మీ ఎట్లా నన్ను అనుకోండి, ఒకవేళ నా వీడియో చూసేసి నా సబ్స్క్రైబర్స్ నన్ను అక్కలాగా అనుకుంటారా, చెల్లెలాగా అనుకుంటారా, మీ ఇష్టం, కూతురులాగా అనుకుంటారా, మీ ఇష్టం. కానీ బెట్టింగ్ మాత్రం వేయకండి అస్సలు. నేను చెప్తున్నా, అస్సలు బెట్టింగ్లే వేయకండి. అది పెద్ద బెట్టింగ్ అనేది ఒక పెద్ద మాఫియా. అది బెట్టింగ్ వేసినాక ఎవ్వరికి కోట్లలో ఎవరికో ఒక లక్కీ డ్రాలాగా ఒక్కడికి వస్తుంది, అది లక్ ఉన్నోనికి అంతే. కోట్లలో ఎవడో ఒక్కడికి మీకు వస్తుందని గ్యారంటీ లేదు. వేయకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. వేసి ఇలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. పిల్లలు ఏమైనా పని చేస్తే ఒక కన్నేసి ఒక కన్నేసి అయితే ఉంచండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
అసలు ఏం జరిగింది? వాడు ఎందుకు నన్ను బెట్టింగ్ పెట్టాడు మీ దగ్గర?
బెట్టింగ్ కాదు, మీరు దేనికి పిలిచారు రండి.
నువ్వు చెయ్యి తర్వాత పట్టుకుందు, ఫస్ట్ ఏం జరిగిందో చెప్పు విషయం.
ఏం చెప్పు.
సరే సరే ఒక మాట విను.
ఆ, ఏం ఆ,
ఈరోజు ఈరోజు నేను నైట్కి వచ్చేసాను అనుకో, మా మా తమ్ముడు డబ్బులంతా మాఫీ చేస్తావా?
ఆ, ఆ, చేస్తాను.
సరే, ఇలా ఎంతమంది అమ్మాయిలతో చేసావు?
నీకు అవన్నీ అనవసరం, నీకు అసలు అవన్నీ అనవసరం.
అవునరా, నా నాలాంటి వాళ్ళు ఎంతమంది బలయ్యారో తెలుసుకోవాలి కదా.
ఆ, ఆ, నీకు నీకెందుకు అది? మీ తమ్ముడికి ఆ బెట్టింగ్ కట్టిన వాళ్ళు అడుక్కోవాలి.
ఏం ఏంది ఏం బెట్టింగ్ ఏం చేస్తున్నావు అని?
ఏం
అసలు బెట్టింగ్ అంటే
రే దా. ఏం ఏంది
నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు?
ఆగా ఆగా ఆగా
ఏంది అసలు?
ఇక్కడ ఎందుకు వచ్చావు నువ్వు?
ఏంది అసలు ఏంటి ఇది?
ఆగా.
మీ అక్క కంటే ఫోన్ చేసింది కాబట్టి వచ్చా.
ఇక్కడ ఎందుకు వచ్చావు నువ్వు?
నువ్వేం చే ఏం చేసి బెట్టింగ్ కట్టా?
ఫోన్ చేసిందా? ఫోన్ ఫోన్ ఏం చేసావు?